ముందుగా ఇక్కడికి విచ్చేసిన మీడియా సోదరులందరికీ పేరు పేరున నమస్కారాలు. ఈరోజు ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం ఏమనగా, మన స్థానిక ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు 2018-19 ప్రచారంలో భాగంగా ఆయన ఇచ్చిన హామీలు, ప్రజలకు ఏమైతే హామీలు ఇచ్చారో ఒక్కటి కూడా నెరవేర్చలేదు. ముందుగా ముఖ్యంగా తెలుగు గంగా వాటర్ గెలిచిన 6 నెలల్లో ఇంటింటికి తెలుగు గంగా వాటర్ ఇస్తామన్నారు, ఇచ్చారా? అదేవిధంగా పట్టాలు రెగ్యులరైజేషన్, మేము గత ప్రభుత్వంలో పట్టాలు పంచుతుంటే ఈయన ఆ పట్టాలు నాపిచ్చి, నేను ఎమ్మెల్యేని కదా, మీరు అధికారంలో ఉండొచ్చు, కానీ నేను పోరాటాలు చేసి నేను ధర్నాలు చేస్తే పట్టాలు వచ్చాయి, నన్ను పెట్టుకొని పంచాలని అప్పుడు ఆ పట్టాలను అక్కడికి ఆపిచ్చారు. గడిచిన 4 సంవత్సరాల 11 నెలల్లో ఒక్క పట్టా అయినా ఇచ్చారా? మేము ఇచ్చిన పట్టాలకు రెగ్యులరైజేషన్ ఏమన్నా చేశారా? అది లేదు. అవేవి చేయకుండా పోగా ఈరోజు 4 సంవత్సరాల 11 నెలలు అయితే ఎమ్మెల్యే గారు ఎక్కడ కనపడరు. జనాల్లోకి వస్తే జనాలు ఎక్కడ అతన్ని నిలదీసి అడుగుతారని అతను రాడు. ఈరోజు టికెట్ కూడా వాళ్ళ అబ్బాయి కంట, వాళ్ళ అబ్బాయి తిరుగుతాడు. జనాల్ని ఎన్ని రకాలుగా మభ్య పెడతారు. ఒకసారి మోసపోయినాము, మీకు ఒక అవకాశం ఇచ్చాము, అధికారంలోకి వచ్చారు. అధికారంలోకి వచ్చిన 4 సంవత్సరాల 11 నెలలు ఏం చేశారు? ప్రజలకు ఉపయోగపడే పని ఒక్కటన్నా చేశారా? ఖచ్చితంగా 2024లో మీకు గట్టిగా ప్రజలందరూ కూడా బుద్ధి చెప్తారని ఈ సభాముఖంగా, ఈ మీడియా ముఖంగా మీకు తెలియజేసుకుంటున్నాను.
నానన్న 2019లో ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేసే ముందు, ఎమ్మెల్యే కాకముందే అతను 9 కోట్ల 60 లక్షల రూపాయలు పెట్టి సీసీ రోడ్లు వేయడం జరిగింది. మీరేమంటే ఎమ్మెల్యేగా దాదాపు 10 సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉన్నారు. ఈ 10 సంవత్సరాల ఎమ్మెల్యేలో మీరు చేసింది ఏమీ లేదు. చెప్పుకునేది మాత్రం చాలా గొప్పగా చెప్పుకుంటున్నారు.
రణదేవపురం సంబంధించి కనెక్షన్ ఈ వారికి లేదు. జనాలకి వారానికి ఒక రోజు నీళ్ళు వదిలితే, ఈ ఎండాకాలంలో వారానికి ఒక రోజు నీళ్ళు వస్తే ఏ విధంగా ఉపయోగపడుతుంది? ఇక్కడ ఉన్న తెలుగు ట్యాంకీ నీళ్ళని పక్క కింద పంచాయతీకి ఇస్తున్నారు. కానీ అక్కడ 5 రోజులకు ఒక రోజు వస్తున్న సమస్యను పట్టించుకోకుండా వాళ్ళకి ఏదో ట్యాంకీ కట్టేస్తున్నాం, నీళ్ళు ఇచ్చేస్తున్నాం అని చెప్పి పైపులు వేసుకుంటూ ఇంకా మబ్బు పెడుతున్నారు జనాల్ని. ఇమ్మీడియట్లీగా ఉమ్మడి శెట్టిపల్లి పంచాయతీకి మొత్తానికి తెలుగు గంగ నీళ్ళు ఇస్తాను 6 నెలల హామీ ఇచ్చారు. ఇవాళకి లేదు. దాని గురించి అసలు పట్టించుకోనే లేదు.
మన చెవిరెడ్డి గారిని చూసుకుంటే 5 సంవత్సరాల క్రితం చూసింటాము. ఇప్పుడు ఆయన కానీ చూడాలనుకుంటే ప్రజలు టీవీలో చూడాలి, లేకపోతే ఒక ఫ్లెక్సీల్లో చూడాలి. 5 ఏళ్ళు ముందు తిరిగినారు, ఇప్పుడు తిరిగేదానికి ఆయనకు ముఖం లేదు. ఇక్కడ మనకు 2 ఏళ్ళ ముందర ఇట్లా పట్టాలు ఇచ్చి జాగాలు చూపిస్తున్నారు. ఇంతవరకు ఒక ప్రజలకు కానీ చూపించింది లేదు. ఇక్కడికి వస్తే ఆయనకి ఏం జరుగుతుందో తెలుస్తుంది. మీరు ఒక తుడా చైర్మన్ అయినా మీరు ఏం జరగాలన్నా ఇక్కడ ప్రజలు ఓట్లు వేస్తేనే మీరు అయ్యారు. జనాలు ఈసారి గట్టిగా బుద్ధి చెప్తారని మీడియా ముఖంగా తెలియజేస్తున్నారు.
చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు, మేమేదో అభివృద్ధి చేసేసాం, మొత్తం నియోజకవర్గం మొత్తం మేము అభివృద్ధి బాటలు నడిపించామని చెప్పి ఆయన గొప్పలు చెప్పుకుంటున్నాడు. మరి ఈనాడు ఉమ్మడి శెట్టిపల్లి పంచాయతీలో చూసుకుంటే మీ అభివృద్ధి ఎంత మాత్రం ఉందని ప్రజలను వచ్చి మీరు అడిగినప్పుడు మాత్రమే మీ అభివృద్ధి బయటపడుతుంది. మరి ఆనాడు పులివర్తి నాని గారు ఒక ఎమ్మెల్యే అభ్యర్థిగా ప్రకటన చేసిన వెంటనే ఉమ్మడి శెట్టిపల్లి పంచాయతీకి 27 కిలోమీటర్లు సీసీ రోడ్లు ఇచ్చిన ఘనత మా పులివర్తి నాని గారిదని చెప్పి మరొక విషయంగా నేను గుర్తు చేస్తున్నాను. మరి ఈనాడు మీరు 10 సంవత్సరాలుగా మరి ఎమ్మెల్యేగా ఉన్నారు. మీరు దేనికి అభివృద్ధి అంటే తెలియదు. మరి ఎంతసేపు తాయిలాలు ఇచ్చుకుంటూ ఎవరో ఇచ్చిన తాయిలాలు, అది మీరు ఇచ్చి మీ సొంత డబ్బు కూడా కాదు, మరి ఎవరో ఇచ్చిన తాయిలాలు తీసుకొచ్చి ఈరోజు చంద్రగిరి నియోజకవర్గ ప్రజలను యామారిచ్చే పరిస్థితి మీలో ఉంది. ఈనాడు చూసుకుంటే గుట్టలు వదలడం లేదు, మట్టిని వదలడం లేదు, ఎక్కడ చూసినా రాత్రికి రాత్రి భూ కబ్జాలు ఎక్కువ అవుతున్నాయి. మరి ఆ దృష్టి విషయంగా యానాడైనా మంత్రి మన చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు మాట్లాడారా?
తాయిలాలతో మభ్యపెట్టి ఈరోజు అమ్మ నీ కుక్కర్ ఇస్తాను వండుకో, చీర ఇస్తాను కట్టుకో, అయ్యా నీకు ప్యాంటు పట్టిస్తాను వేసుకో, అలాగే మీ ఇంటి బయటనే ఒక పెద్ద చైర్ స్టూల్ లాంటిది తెస్తాను కూర్చోండి అమ్మా, మేము దోచుకునేటి మేము దోచుకుంటాం, మీరు అడగకుండా ఉండండి అమ్మా. మీరు ఇచ్చిన పట్టాలు ఎందుకు పనికిరాదన్న విషయం ఈ 4.5 సంవత్సరంగా ఎవరికీ కానీ తెలీదు. ఈ 4.5 సంవత్సరం తరువాత వాళ్ళకి అర్థమైంది, వీళ్ళు మనకి పేపర్లు ఇచ్చినారే కానీ ఇది పేపర్ దేనికి పనికిరాదు అని. కనీసం ఆ చిందేపల్లిలో మేము స్థానాలు మీకు ఏర్పరిచినామన్నారు. పేపర్లో అలాంటి చిందేపల్లి అనే పేరు తప్ప వీళ్ళు వెళ్ళి చూస్తే చిందేపల్లి ఉందా, చిందేపల్లిలో ఉన్న జాగాలు ఉన్నాయా ఎంతవరకు ఎవరికి తెలిసే పరిస్థితి లేదు. తిరుమల నగర్ పంచాయతీ నుంచి చెప్తున్నాము, నానిగారిని అత్యధిక మెజారిటీతో గెలిపించుకునే బాధ్యత ప్రతి ఒక్కరూ తీసుకుంటామని తెలియజేసుకుంటున్నాను.
ఈరోజు మన చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారికి అభివృద్ధి అంటే దొంగ ఓట్లు ఎలా సృష్టించుకోవాలా అనే దాని మీద ఉండే శ్రద్ధ, అభివృద్ధి పనులు ఎలా చేయాలి అనేది తెలియడం లేదు. తాత్కాలిక తాయిలాలు, చీరలు, జాకెట్లు, వాల్ క్లాకులు, కుక్కర్లు ఇచ్చి మభ్య పెడుతూ ఉన్నాడు. ముందు తెలుగుదేశం పార్టీ హయాంలో నారాయణ గారి నాయకత్వంలో ఎమ్మెల్యే కాకముందే ఇక్కడ ఉమ్మడి శెట్టిపల్లి పంచాయతీలో 1800 మంది అర్హులకి పట్టాలు అన్నీ శాంక్షన్ చేసి పెడితే పంచాయతానికి ఈగో అడ్డం వచ్చి నేను ఎమ్మెల్యేని నా ద్వారానే పోవాలని ఆపించి మళ్ళీ వాళ్ళ ప్రభుత్వం వచ్చినాక పంచాయతీ ఎలక్షన్లు వస్తే 2400 మందికి ఇస్తాము అని చెప్పి చిన్నపల్లి కాడ 1400 చూపించి తొండవాడి కాడ ఒక 150 చెప్పి ఇంతవరకు స్థలాలు చూపించకుండా ఇండ్లు కట్టించకుండా అవి ఎక్కడ గట్టిగా అడుగుతారేమో అని స్వీట్ బాక్సు కుక్కరు చేతిలో పెట్టి నోర్లు మూయిపిస్తా ఉన్నారు. ఇది ఈ ఎమ్మెల్యేకి తగదు. మీరు అభివృద్ధి చేయకుండా తాత్కాలికంగా ప్రజలు నోర్లు మూయించేదానికి మీరు అపరిచితుడు లాగా మీరు చేస్తున్నారు. కానీ ప్రజలు ప్రతి ఒక్కటి క్షుణ్ణంగా పరిశీలిస్తున్నారు. మీరు అత్యధిక ఓట్లతో ఓడిపోతున్నారు. మీరు ఓడిపోతున్నారని తెలిసి మీ అబ్బాయిని రంగంలోకి దింపారు. మీ అబ్బాయికి రాజకీయ భవిష్యత్తు లేదు, మీకు రాజకీయ భవిష్యత్తు లేదు.
చంద్రగిరి నియోజకవర్గంలో అభివృద్ధి జరిగినంటే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు ఇక్కడ ఎలక్షన్లో పోటీ చేయకుండా అక్కడెక్కడికో వెళ్ళాల్సిన అవసరం లేదు. ఇక్కడ అనువంత కూడా అభివృద్ధి అనే మాటకి ఎక్కడ తావులేదు. ఇక్కడ అభివృద్ధి జరిగిందంటే ఒక చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కుటుంబానికి మాత్రం అభివృద్ధి చెందింది. ఏ విధంగానంటే ఇసుక అక్రమంగా తవ్వుకోవడంలోనూ చెవిరెడ్డి కుటుంబం బాగా అభివృద్ధి చెందింది. తుమ్మలగుంటలో మఠం భూములను ఎక్కడికక్కడ అన్యాక్రాంతం చేసి దౌర్జన్యాలు చేసి పేద ప్రజల దగ్గర నుంచి దోచుకోవడంలో చెవిరెడ్డి గారి కుటుంబము బాగా అభివృద్ధి చెందిందని చెప్పుకోవాలి. ఎక్కడికక్కడ తెలుగుదేశం హయాంలో వేసిన రోడ్లకి వైఎస్ఆర్ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి పేరు పెట్టుకోవడంలో అభివృద్ధి చెందింది. ఆయన సొంత డబ్బులు జోబిలో నుంచి తీసి ఖర్చు పెట్టినట్టుగా ఎక్కడ పడితే అక్కడ బల్లలు వేసుకోవడంలో అభివృద్ధి చెందిందని మనం దీన్ని బట్టి విశ్లేషించుకోవాల్సిన పరిస్థితి ఉంది.
చంద్రగిరి నియోజకవర్గంలో పులివర్తి వెంకట మణి ప్రసాద్ గారు గెలుపు. అమరావతిలో చంద్రబాబు నాయుడు గారికి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారానికి పిలుపు. చంద్రగిరి.